Nellore జిల్లాలో భారీ స్కామ్లు జరుగుతున్నాయని టీడీపీ నేత somireddy Chandramohan Reddy ఆరోపించారు. తను ప్రశాంతంగా దీక్ష చేస్తుంటే ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా పోలీసులు దీక్ష భగ్నం చేయడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం చచ్చిపోయిందని, త్వరలో రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం వస్తుందని, ఖచ్చితంగా అవినీతిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఆయన దేశంలోనే అతిపెద్ద కుంభకోణాల్లో నెల్లూరు జిల్లాలో సిలికా తెల్లరాయి కుంభకోణం నిలిచిందని అన్నారు.
సార్ మీరు ఇందాక ఏం చెప్పారు?
స్టిక్స్ అన్నీ కలిపేసి దాంట్లో ఉంటే మేము రెడ్ హ్యాండెడ్కి చూపిస్తే, ఒక చిన్న పాతపడిన గోడౌన్లో చూపిస్తే ప్రాణాంతకమైన నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఒక టెర్రరిస్ట్కో, ఒక నక్సలైట్కో, ఒక గంజాయి బ్యాచ్కో దొరికితే ఏమైపోవాలా? ఒక ఫ్యాక్షనిస్ట్కి దొరికితే ఏమైపోవాలా? అంటే అసలు కలెక్టర్లు, ఎస్పీలు ఏమైపోయినాయి? ఐఏఎస్, ఐపీఎస్ బిళ్ళలు ఏమైపోయినాయి? వాటి పవర్ ఏమైపోయింది? ఇప్పుడు మేమేం చెప్పాలా? వాళ్ళ బాస్కి నెలకి ఒకటి రెండో తేదీల్లో తాడేపల్లి ప్యాలెస్ పోతుంది, లోటస్ పాండ్ పోతుంది, సిలికా పోతుంది, ఇది పోతుంది. ఆ పేరు చెప్పి ఊళ్ళు పంచుకున్నారు. సైదాపురం, రాపూరు, గూడూరు, పొదలకూరు మండలాలు అందరూ పంచుకున్నారు. మంత్రుల నుంచి, ఎమ్మెల్యేల నుంచి ఇన్ఛార్జీలు ఊళ్ళు ఊళ్ళు పంచుకున్నారు. మీరు చూస్తూ ఉన్నారు. మైనింగ్ చట్టం అయ్యా, మైనింగ్ చట్టం ఒక లీజు లేకుండా, ఒక పర్మిట్ లేకుండా, ఒక ట్యాక్స్ కట్టకుండా ఈ ఇంత బరితెగింపు ఎప్పుడన్నా చూసామా? అందుకే దేశంలో అతిపెద్ద మూడు నాలుగు భారీ స్కాములు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో.